Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మా తొట్లల్లో ఉల్లిగడ్డలు వేసి ఉల్లి పొరక నేను తయారు రెడీ చేసుకున్నానండి. ఉల్లిగడ్డల రేటు కూడా ఎక్కువనే ఉంది. అన్ని ఒక కిలో ఉల్లిగడ్డలు అన్నీ తీసుకున్నా, అన్ని తొట్లలో పెట్టాను. ఇంత ఇంతకు మొదలు ఇది కూడా కట్ చేశాను, ఇది కూడా కట్ చేశాను, మళ్ళీ వచ్చినాయి. ఇవేమో కట్ చేయలేదు, ఇవి రెండు తెంపేసుకుందాము. మనము rice చేసుకుందాము. నేను వీడియో తీస్తాను ఇప్పుడు, ఇవి కట్ చేసి అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇంత rice చేసుకుందాం మనము. కర్రీ చేసుకునే దానికన్నా మనం rice చేసుకుందాము, బాగుంటుంది. ఉల్లిగడ్డ వేసి చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇది తీయట్లేదు కదా, మళ్ళీ మనకు ఉల్లి పొరక వస్తుందని నేను తీయట్లేదు. మనం మా నార్మల్ ఉల్లి ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది వేసుకొని చేసుకుందాం rice, బాగుంటుంది. ఒక్కసారి పెట్టుకుంటే వస్తూ ఉంటాయి. మనం ఒక్క చెట్టుకి ఎంత వచ్చింది చూడండి, ఒక తొట్టిలోది ఇది. సైడ్కి పెట్టేసుకుందాము, ఇంకోటి తీసేసుకుందాం. మొత్తం తెంపేస్తున్నా, అన్ని తొట్లలో తీసేసి rice చేసుకుందాము. ఇవి మళ్ళీ మనకు మంచిగా మళ్ళీ వస్తాయి. ఇది కూడా సైడ్కి పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇదంతా పడిపోతుంది అన్నమాట, పడిపోతుంది కదా, మళ్ళీ తీస్తే మళ్ళీ మళ్ళీ మనకు వస్తాయి అన్నమాట. ఇది కూడా సైడ్కి పెట్టేసుకుందాము. చిన్న తొట్టి ఇది కూడా తీసేసుకుందాం. ఇది ఇంతకు మొదలు కట్ చేశాను, మళ్ళీ వచ్చింది అనమాట. ఇది పడిపోతుంది, అన్నీ తెంపేసుకుందామని.
మనకి ఇంత వచ్చిందండి, నాలుగు తొట్లలో అది ఇంత వచ్చింది, చాలా వచ్చింది కదా. ఇది ఇదంతా మనం ఫ్రెష్గా మంచిగా కడుక్కోవాలి. మంచిగా సాల్ట్ వేసుకొని మంచిగా కడుక్కుందాం. ఫ్రెష్గా కట్ కట్ కడుక్కున్నాక మంచిగా సన్న సన్నగా కట్ చేసుకుందాము. అప్పుడు మళ్ళీ తర్వాత చూపిస్తాను కట్ చేసినాక. ఇవన్నీ మళ్ళీ పెరుగుతాయండి, మళ్ళీ వీడియో తీసినప్పుడు మళ్ళీ చూపిస్తాను నీకు మీకు. ఇవన్నీ మళ్ళీ పక్కకు పెట్టేసుకుందాము. బాల్కనీలో పెట్టేస్తాను. ఇవి బాల్కనీలో పెట్టాను నేను, కిచెన్ బండ మీద పెట్టి నేను కట్ చేస్తాను. బాల్కనీలో పెట్టేసుకుందాము. ఇందులో మనం కొంచెం కొంచెం వేసుకుంటే కడుక్కుందాము.
ఇందులో పెట్టేసుకుందాము. మనకి
ఇక్కడ కూడా ఉంటే అంత రంధ్రాల కంటే వెళ్ళిపోతుంది. ఇందులో మనం వాటర్ పోసుకుందాము. ఇక సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు చెట్ల మీద పురుగులు, సన్న దోమలు ఇట్లా అన్నీ మనకు వాళ్తాయి కదండి. కొంచెము నానబెడదాము, ఒక పది నిమిషాలు నానబెట్టేద్దాము. కొద్దిగంత పసుపు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇందులో వాటర్ పోసుకుందాము.
మొత్తం పోసేస్తున్నాను. ఇవన్నీ నల్ల వాటర్తోనే కడుగుతున్నాను. ఇదంతా అయిపోయినాక మళ్ళీ మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని కడిగేసుకొని కట్ చేసుకునడమే ఉంటుంది. ఇక మినరల్ వాటర్ ఉంటుంది కదా, దాంతో కడిగేస్తా. తర్వాత కొద్దిసేపు పది నిమిషాలు అయినాక కట్ చేసుకొని మళ్ళీ చూపిస్తాను. ఒక పది నిమిషాలు అయిందండి, ఇందులో వేసేస్తున్నాను. మళ్ళీ కడుక్కుందాము. ఉట్టిగానే వెదక వేసేస్తున్నాను. మళ్ళీ కడుక్కుందాము. కట్ చేసినప్పుడు చూపిస్తానండి. రైస్కు కర్రీ వండేసుకుందాము. ఉల్లిపొరకతో rice చేస్తాను అన్న కదా, ఇప్పుడు రెడీ చేసుకుందాము. నూనె వేస్తున్నాను. ఒక రెండు, దీంతో రెండు స్పూన్లు వేసాను. నాలుగు onion అండి, నాలుగు తీసుకున్నాను. ఇంత ఉన్నది నార్మల్, మరి పెద్దగా లేదు చిన్నగా లేదు, నార్మల్గా ఉంది. ఎందుకంటే onion కూడా ఉండాలి, బాగుంటుంది. లేకుంటే మనకు ఒకటి పొరకనే ఉంటుంది కదా, బాగుండదు. అట్లయితే ఆనియన్తో చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే దాంతో కూడా onion ఇట్లా మనకు ఇట్లా పొరకతోనే వస్తుంది కాబట్టి అది మళ్ళీ నేను పీకలేదు, మళ్ళీ వస్తుంది కదా అని నేను తీయలేదు ఉల్లిగడ్డ. ఒక పొరక ఒకటే నేను కట్ చేశాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, తొందరగా మగ్గుతుంది. నేను కొన్ని కొన్ని ఆకుకూరలన్నీ నేను బాల్కనీలోనే పెంచుతానండి. పాలకూర కూడా ఉంది, పొనగంటి కూర కూడా ఉంది. అవసరానికి వస్తుంది అనమాట. మనం బయట పోయి ఆకుకూరలు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనం కొన్ని కొన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటే అయిపోయాయి. ఒక్కొక్క తొట్టిలో పెంచుకున్నా చాలు, మనకి ఇంటికి పూర్తికి వస్తాయి అనమాట. మనకు ఎప్పుడైనా కూరగాయలు లేకుండా మనకు ఒక్కొక్కసారి ఆకుకూరతో కూడా తినాలనిపిస్తుంది కదా. ఇట్లా మనకి హెల్త్ కూడా బాగుండదు కదా. హెల్త్ బాగలేకున్నా కూడా మనకు కొంచెం బలం రావాలంటే ఆకుకూరలు కూడా కావాలి కదండి. అందుకని నేను ఆకుకూరలు ఎక్కువ వాడతాను.
నాకు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమే ఉంటాయి, అందుకే నేను ఎక్కువ ఆకుకూరలో వాడతాను. కొంచెం మనం ఎల్లిపాయ కూడా దంచేసుకుందాము. అల్లం వేయట్లేదు, ఎల్లిపాయ ఒకటే వేస్తున్నాను. కొంచెం తీసుకుందాము, తీసుకుని దంచేస్తే అప్పటికప్పుడే దంచేసుకుందాము. ఒకసారి చూసుకుందాము. ఇంకా కొద్దిసేపు మగ్గని చిన్న పెట్టేసి ఒకటి ఎల్లిపాయలు ఒకటే దంచేస్తున్నానండి నేను. ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము.
ఉల్లిపొరక కట్ చేశాను కదా, ఇదిగోండి ఇంత అయింది. ఇందులో వేసుకుందాము, మొత్తం వేసేసుకుందాము. కొద్దిగా పెద్దగా పెట్టేసుకుందాం. ఇందులో కూడా మనం కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాము. కమ్మగా వాసన వస్తుందండి. ఇటు ఉల్లిపొరక, onion, ఉల్లిపాయలు దంచేసాను కదా, మంచి స్మెల్ వస్తుంది, అరోమా బాగా వస్తుంది. ఉల్లిపొరక కూడా మంచిది కదండి హెల్త్కు. ఆకుకూరలు ఎక్కువ తింటే మంచిదే కదా మనకు హెల్త్కు. హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తున్నాయి కదా, ఏది తిన్నా వస్తూనే ఉంటుంది. ఎంత మనం కరెక్ట్గా మనం పాటించినా కూడా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. కానీ ఇక మనము వస్తున్నాయి కదా అని ఊరుకోవద్దు, ఏదో ఒకటి మనము మన హెల్త్ మనం కొద్దిగానైనా కాపాడుకోవాలి. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకున్నాము. మనకు కడగనికే టైం పడుతుంది, కూర అవనికి ఎంత టైం పడుతుంది మనకు. ఇందులో మనకు కర్రీ అయితే మంచిగా rice కలుపుకోవచ్చు, వేడి వేడిగా తింటే బాగుంటుందండి.
మళ్ళీ ఒకసారి చూసుకుందాము. చిన్నగా పెట్టేసుకుని ఇందులో కారం కూడా వేసుకుందాము. ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఎండిన కారం వేస్తున్నాను, కారం పొడి వేస్తున్నాను. ఒక టూ స్పూన్ వేస్తున్నాను, చూసాక వేసుకుందాము. కొందరికి ఎండు ఎండుమిర్చి ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలా వేసి చేసుకున్నా బాగానే ఉంటుంది. కొద్దిగా ప్లేట్ పెట్టేసుకుందాము. అన్నం కూడా మనం తీసి పెట్టేసుకుందాం. రైస్ కుక్కర్లో వండాను అన్నము, కొద్దిగా తీసుకుందాము. మనకి ఎంత అవసరమవుతుందో అంత తీసేసుకుందాము. ఇష్టం ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చు. ఉల్లిపొరకల టమాటా కూడా బాగానే ఉంటుంది. నేను టమాటా వేయట్లేదు, వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఏదైనా మనము చేసిన దాన్ని బట్టి ఉంటుందని చెప్తాను కదండి, మనము మార్చుకోవచ్చు అనమాట. ఏదైనా ఒకసారి టమాటా వేసుకోవచ్చు, మళ్ళీ ఉల్లి పొరకలో మనము క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, వంకాయ కూడా వేసుకోవచ్చు. అట్లా మనం కొంచెం డిఫరెంట్గా కావాలని అనుకుంటే మనము మార్చుకోవచ్చు. ఇందులో అన్నం వేసుకుందాము. వేడి వేడి అన్నం రైస్ కుక్కర్లో వండాను, ఇందులో వేసుకుందాం. మనకి ఎంత అవసరం పడుతుందో అంతనే వేసుకుందాము. అంతకు మొదలు కూడా నేను అంతకు మొదలు కూడా ఒకసారి కట్ చేసి వండాను అనమాట. ఇలాగే చేసుకున్నాను, బాగా అనిపించింది. అప్పుడు వీడియో తీయలేదు. సరే మనం రెండోసారి కట్ చేసినప్పుడు వీడియో తీద్దామని అనిపించింది. ఇంకా కొద్దిగా వేసుకుందాం.
మొత్తం పడుతుంది, చాలు. చిటికెడు జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను, చిటికెడే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, చిటికెడు చాలు. కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను, అది కూడా కొద్దిగానే వేస్తున్నాను, చిటికెడు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు దీని ఫ్లేవరే తెలవాలి, పొరక ఉల్లి పొరక ఫ్లేవరే తెలవాలి, అందుకని నేను ఏది ఎక్కువ వేయట్లేదు, చిటికెడే వేసాను. కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకుందాము, ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాము, రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుందాము. రెడీ అయిపోయిందండి. నేను ఇలా చేశానండి ఉల్లి పొరకతోని, మా ఇంట్లో కుండీలో ఉల్లి పొరకతోని ఇలా చేశానండి. రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.